మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన ప్రభుత్వంలో మైనారిటీస్కి పెద్ద పీట వేసినట్లే అండి. ఇప్పుడే అక్క చెప్పినట్లు పోయిన బడ్జెట్లో దాదాపు ఓన్లీ ఫోర్ థౌసండ్ క్రోర్స్ ఉంటే ఈ బడ్జెట్లో five thousand three hundred crores పైన బడ్జెట్లో కేటాయించడం అంటే పదమూడు వందల కోట్లు. అంటే ఇన్స్పైట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా మన ప్రభుత్వంలో మైనారిటీస్కి పెద్ద ఎత్తున మనం సపోర్ట్ చేసినట్లే ఎన్డీఏ ప్రభుత్వం. అది కాక మన ఉర్దూ యూనివర్సిటీ ఏదైతే మనకి టూ థౌజండ్ నైన్టీన్ ముందు వర్క్స్ జరిగినాయో దాని తర్వాత ఐదేళ్ళు పట్టించుకునే నాదుడులే, ఏమీ జరిగిందిలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఈ ఐదేళ్లలో ఆ ఉర్దూ యూనివర్సిటీ కంప్లీట్ చేసే బాధ్యత మా పైన ఉంది. ఎమ్మెల్యేస్ మేము అందరూ పోరాడుతున్నాం. అదే కాక ఈవెన్ చంద్రబాబు గారు కూడా నిన్న ఇఫ్తార్ అక్కడ ఇచ్చినప్పుడు స్టేట్ మన క్యాపిటల్ సిటీలో ఇఫ్తార్ అఫీషియల్ ప్రోగ్రాంలో కూడా మాట ఇవ్వడం జరిగింది. సో ఇమామ్స్కి మౌజాన్స్ కూడా అంతకుముందు ప్రభుత్వంలో మూడు వేలు ఐదు వేలు ఉండేది, ఇప్పుడు ఐదు వేలు పదివేలు చేశాం. సో ప్రజలు ముస్లిం సోదర సోదరులు ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం అన్ని కులాలు మతాలకి మంచి ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రభుత్వం, వాళ్ళ వాళ్ళ లెక్క బిహేవ్ చేసే ప్రభుత్వం కాదు ఇది. సో ఏమన్నా కానీ ఇప్పుడు ఇప్పుడు రంజాన్ టైంలో ఇఫ్తార్ విందు అనేది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది, ఖచ్చితంగా చేయాలా ఏదన్నా అని చెప్పి అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో జీవో కూడా ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా ఈవెన్ షాదీ సంబంధించిన షాదీ ముబారక్ అని చెప్పి లాస్ట్ టైం ప్రోగ్రామ్ అది ఎత్తేసిండ్రి, లక్ష రూపాయలు అని చెప్పినారు, చేయలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా సెట్ రైట్ చేసి అది కూడా మన ప్రోగ్రామ్ మన ప్రభుత్వంలోనే స్టార్ట్ కాబోతుంది. ఈ ఈ మధ్యనే అప్లికేషన్స్ కూడా తీసుకున్నారని చెప్పి వెల్ఫేర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి మంచి కార్యక్రమాలన్నీ చేసేది ఒక ఎన్డీఏ ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా అది గుర్తించాలనేదే నేను ఎప్పుడూ రిక్వెస్ట్ చేసేది.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రంజాన్ ఈ రోజు ఇఫ్తార్ విందు జరుగుతూ ఉంది. ఇక్కడికి మన కర్నూలు మినిస్టర్ గారు భరత్ గారు, అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డన్న గారు, అలాగే శ్యాంబాబు గారు, అలాగే బొగ్గుల దస్తగిరి గారు, అందరూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో బడ్జెట్లో ముస్లిం సోదరులకు నాలుగు వేల కోట్లు ప్రకటిస్తే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వేల మూడు వందల కోట్లు, అంటే పదమూడు వందల కోట్లు ఎక్కువగా ముస్లింల కోసం కేటాయించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం. అంతేకాకుండా ముస్లింల సంక్షేమానికి ఈ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తా ఉంది.
మా మన మా దగ్గర అయితే గత ప్రభుత్వంలో యూనివర్సిటీ, ఉర్దూ యూనివర్సిటీ అన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసిన వేసిన పనులు చేసిన పనులే కానీ గత ప్రభుత్వంలో నయా పైసా నిధులు కూడా ఇవ్వకుండా గత ఐదేళ్లలో కనీసం పిరికెడు మట్టి కూడా వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఉర్దూ యూనివర్సిటీని కూడా తప్పకుండా డెవలప్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిం మౌజంలకైతేనేమి ఇమాంలకైతేనేమి ఐదు వేలు పదివేలు కూడా ఆ జీతాలు పెంచడం జరిగింది. అలాగే గతంలో షాదీఖానాలు ఎక్కడ కట్టినవి అక్కడే టీడీపీ గవర్నమెంట్లో కట్టినవి నిలిచిపోయినాయి. గత ఐదేళ్లలో వాళ్ళు ఒక్క షాదీఖానా పని కూడా మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ ఎక్కడ చూడు షాదీఖానాలకైతేనేమి అన్నిటికీ అయితా ఉంది. గతంలో ఏవైతే ముస్లింలకు వచ్చే పథకాలన్నీ రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిలిచిపోయిన పనులన్నీ మళ్ళీ ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి ఈ రంజాన్ పండుగ సందర్భంగా కూడా ముస్లిం సోదరులందరూ ఈ పవిత్ర మాసంలో అందరూ భక్తి శ్రద్ధలతో ఉపవాసాల్లో ఉండి తమకు సంపాదించిన దానిలో ఇతరులకు దానం చేస్తూ వాళ్ళని కూడా పైకి తీసుకురావాలని, ఇతరుల పట్ల ప్రేమ, జాలి, దయ కలిగి ఉండాలని కూడా మనకి అన్ని మతాలు అవే బోధిస్తా ఉన్నాయి. కాబట్టి రేపు ఈ నెల రోజులు కూడా కఠిన ఉపవాసాలు ఉండి వాళ్ళు ఆ మన రాష్ట్రం కోసం కూడా పాటుపడడం జరిగింది. రా నేను అడ్వాన్స్ గా మనకు ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఫస్ట్ రంజాన్ మా గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఇది చేస్తా ఉన్నాం. కాబట్టి ముస్లిం మైనార్టీ సోదరులకైతేనేమి, ముస్లిం సోదరులకు కూడా అందరికి కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినాక, కూటమి ప్రభుత్వం అయినాక చాలా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతున్నాయి. ముఖ్యంగా మన కర్నూలు జిల్లాకు చాలా మంచి మంచి పనులు, వేల కోట్ల రూపాయలు ఈరోజు మనం తీసుకొస్తున్నాం. అందుకు కారణం కూడా మనకేమంటే ఆ పక్కనే ఒక ఇండస్ట్రీ హబ్ వచ్చింది. ఇండస్ట్రీ మినిస్టరే కాక ఇండస్ట్రీ హబ్ కూడా వచ్చింది. ఇరిగేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మైనార్టీ సోదరులకు కూడా, పేరుకు మైనార్టీ సోదరులు అందరూ పేదవాళ్ళు ఉన్నారు కర్నూలు జిల్లాలో, వాళ్ళందరూ కూడా ఈ కర్నూలు ఇండస్ట్రీ హబ్ కావడం వల్ల చాలా మంచి జరుగుతుందని.